హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి beautiful party wear frocks collection అయితే షేర్ చేస్తున్నానండి. ఫెస్టివల్ వేర్ కలెక్షన్ అనమాట. మన బడ్జెట్లో మంచి ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చాను మేడం. ఇప్పటి వరకు ఇలాంటి ఫ్రాక్స్ అనేది మీకు ఎక్కడైనా చూసారో లేదో కానీ సో కలెక్షన్ అయితే అదిరిపోయింది ఈరోజు. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, double seven double nine zero double nine four six zero and another number వచ్చేసి six two eight one seven eight six zero nine eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. త్రీ నైంటీ ఫైవ్లో కొన్ని కుర్తీస్ అండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఫ్రాక్స్ ఈరోజు కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది మేడం, ఒకప్పుడు ట్రెండీలో ఉన్న జిఎం జిమ్మి చూ శారీస్ తెలిసే ఉంటుంది కదా. సో జిమ్మి చూ శారీస్ ఫ్యాబ్రిక్లోనే, సో అదే ఫ్యాబ్రిక్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి ఫ్రాక్స్ వచ్చాయి మేడం, విత్ వర్క్ తోటి మంచి పేస్టల్ కలర్స్ అనమాట. సో ఈ న్యూ ఇయర్కి అయితే నేను తెప్పించాను ఇవి కస్టమైజ్ చేయించి, బట్ నాకు లేట్గా వచ్చింది పార్సల్ అయితే. సో రావడం వల్ల మీకు లేట్గా నేను అప్డేట్ ఇస్తున్నాను. ఒకవేళ ఆఫ్లైన్ కస్టమర్స్ ఖమ్మం లోకల్ వాళ్ళైతే రేపు న్యూ ఇయర్ రోజు వేసుకోవడానికి కావాలి అనుకుంటే ఈ రోజు వచ్చేయండి మేడం. ఈ జుమ్మీ చూ డ్రెస్సెస్ వచ్చేసి స్టాక్ అవైలబుల్ ఉందన్నమాట. Five fifty rupees frocks, quality అద్దరిపోయింది. సింపుల్గా వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ తోటి పెయిరప్ చేసుకుంటే రేపు హైలైట్ లుక్ మీదే అవుతుంది మేడం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆఫ్లైన్లో విజిట్ చేసే, అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నట్లయితే మా షాప్కి సో డైరెక్ట్ విజిట్ చేయండి. ఖమ్మం లోకల్ వాళ్ళు ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank line అనమాట. బ్యాంక్ పక్క బిసైడ్ లైన్లో ఉంటుందండి షాప్ వచ్చేసి. సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసినా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ రోజు మీరు ఆర్డర్ చేసుకుంటే రేపు డిస్పాచ్ చేస్తాను మేడం. సో టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది అనమాట. నేనైతే రేపటికే కొరియర్ అయితే అందివ్వలేను, ఎందుకంటే డిస్పాచ్కి వన్ అవర్ టూ డేస్ పడుతుంది టైం. ఆన్లైన్ వల్ల కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి. సో ఈ జిమ్మీ చూ డ్రెస్సెస్ అయితే అస్సలు మిస్ అవ్వకుండా మేడం, ఎంత బాగున్నాయో ఫ్రాక్స్ అయితే. సో ఇది మంచి ఫ్యాబ్రిక్ తోటి వచ్చేసిందండి. చూడండి, ఇది మంచి ఆనియన్ పింక్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సో ఇవి బ్రాండెడ్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఫ్రంట్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. సో ఇవి మనం న్యూ ఇయర్కి స్పెషల్గా వేసుకోవచ్చు మేడం. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. So hands three by four hands కూడా వర్క్ వస్తుంది. చూడండి మేడం ఎంత షైనీగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. సో జిమ్మీ చూలోనే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. రియల్గా మీరు టచ్ ఫీల్ చేస్తే మీకు ఎంత బాగుంటుందో అంత నచ్చుతుందండి ఇది. సో ఇది వచ్చేసి మనకి లోపల లైనింగ్ క్లాత్ కూడా వస్తుందండి, ఓకేనా. సో ప్రతి ఒక్క ఫ్రాక్ కి లైనింగ్ వస్తుంది. దీంట్లో ఓవరాల్ సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది madam. Courier charges, shipping charges వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ త్రీ డ్రెస్సెస్ వరకు. మీరు ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్సుల వరకు ఫిఫ్టీనే, ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు తీసుకుంటే ఎయిటీ రూపీస్ మేడం, ఓకేనా.
సో అలాగే G M brand leggings one fifty rupees offer అనేది ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి ఈరోజు నైట్ ట్వెల్వ్ వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది మేడం. మీరు G M brand leggings M to double X L ఏవైనా ఆర్డర్ చేసుకోవాలి సైజెస్ అనుకుంటే మీకు కలర్ చార్ట్ కావాలి అన్నా పెడతాను, లేదా వీడియో కూడా వస్తుంది ఈవినింగ్, లేదా మీరు ఆల్రెడీ వీడియో ఉంది టూ త్రీ డేస్ బ్యాక్ చేసిన వీడియో, ఆ వీడియోలో చూసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీ ఇష్టం madam. M to double X L one fifty cost ఈ రోజుతో లాస్ట్. రేపు జనవరి ఫస్ట్ నుండి కూడా మీకు వన్ ఎయిటీ కాస్ట్ అనేది పడుతుంది అనమాట. ఒకవేళ త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలి జిఎంలో అనుకుంటే ప్రైస్ టూ ఫిఫ్టీ పడుతుంది ఈ రోజు ఆఫర్ అది. సో ఫోర్ ఎక్స్ఎల్ కావాలి అనుకుంటే two eighty five madam. Special ఆఫర్లో ఉన్న లెగ్గింగ్స్ వచ్చేసి ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే చేసేసుకోండి. మీకు సైజ్ చార్ట్ కలర్ చార్ట్ పెట్టమన్నా పెడతాము, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా స్పీడ్గా బుక్ చేసుకోండి మేడం, ఎందుకంటే ఆఫర్ అనేది ఈ రోజు నైట్తో ఎండ్ అయిపోతుంది. నేను ఈవినింగ్ కూడా మీకు లెగ్గింగ్స్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. Leggings, palazzo pants, straight cut pants ఇవన్నీ కూడా ఈవినింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసేసుకోండి. నాకు తెలిసి ఈవినింగ్ వీడియో చూసేదాకా మీకు టైం ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ అనేది సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పటి నుంచే చేసేసుకోండి. సో మంచి onion pink colour madam, small to double X L available, very reasonable cost madam. ఈ ఫ్రాక్స్ బయట షాప్లో అయితే పదిహేను వందలు రెండు వేలు పైనే ఉంటాయి కానీ తక్కువ ఉండవు. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ టోటల్గా సిక్స్ వచ్చాయి. సో ఇది కూడా small, medium, large, X L, double X L available ఉంది. మంచి cocktail colour, grey and blue purple colour combination లో ఉంటుంది. Hands three by four, umbrella frock type అండి. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి five fifty cost. Next another piece వచ్చేసి bottle green colour. So bottle green colour అండి, five fifty rupees cost madam. చాలా తక్కువ ప్రైస్. రెండు ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, స్టాక్ తొందరగా అయిపోతుంది. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, five fifty rupees cost. Next వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. సో పిస్తా గ్రీన్ కలర్ అండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది. చాలా బాగున్నాయి, మంచి pastel colours, shiny fabric madam. Offline లో వచ్చే కస్టమర్స్ అయితే హ్యాపీగా కళ్ళు మూసుకుని మూడు నాలుగు తీసుకుంటారు. సో కలర్స్ అంతా బాగున్నాయి. పర్పుల్లోనే ఇది ఇంకొక డిజైన్ మేడం. ఇక్కడ ఫ్లవర్ వచ్చింది కదా ఇందాక పర్పుల్లో, దీనికి ఫ్లవర్ ఉండదు, ప్లెయిన్ గా అంటే మనకి ఫ్లవర్స్ అలా వద్దు అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఫైవ్ ఫిఫ్టీ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి, light sky blue shade. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, five fifty cost అండి. సో ఇక జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి ఫ్రాక్స్ సిక్స్ కలర్స్ చూపించేశాను. నెక్స్ట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు embroidery work pure cotton tops madam. ఇవి ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ, చాలా బాగున్నాయి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉన్నాయి. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands three by four, dark maroon colour. So మంచి colour combinations, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిల్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
సో ఇది dark green, bottle green colour. X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three ninety five cost madam, umbrella frock type. Next వచ్చేసి ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్. వైలెట్ కలర్ మీద వైట్ కలర్ తో ఇలా వర్క్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. Three ninety five cost. X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి black and white colour combination. So black and white colour combination, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three ninety five cost, black and white. Next maroon red colour. So ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అండి. White and maroon red colour combination, three by four hands, umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three ninety five cost. Next mehndi green and Rani pink colour combination. So mehndi green and Rani pink colour combination, three by four hands వస్తుంది, umbrella frock type, three ninety five cost. Next mustard yellow and sky blue colour combination లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది మేడం, బటర్ఫ్లై డిజైన్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయల కాస్ట్. నెక్స్ట్ దీంట్లోనే rust colour madam, orange, darkish orange అనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి wine and baby pink colour combination. So ఇది కూడా చాలా బాగుంది, బటర్ఫ్లై డిజైన్ లో కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి, ప్యూర్ సాఫ్ట్ గా ఉంటాయి. So three ninety five cost. ఇది కూడా three ninety five madam. Small, medium, large, X L, double X L available. Mehndi green colour floral kurti, round neck వచ్చేసి మిడిల్ లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్ అనమాట. So umbrella frock type, S M L X L వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో టూ కలర్స్ వస్తాయి మేడం, ఓన్లీ అదొకటి గ్రీన్, సెకండ్ కలర్ వచ్చేసి ఇది టమాటో పింక్. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, M L X L double X L available, three ninety five cost. So చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే జిఎం బ్రాండ్ లెగ్గింగ్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే స్పీడ్గా బుక్ చేసుకోండి మేడం. ఈ రోజు నైట్ ట్వెల్వ్ తోటి ఆఫర్ ఎండ్ అవుతుంది, ఓకేనా? One fifty rupees G M brand. So ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.